పవన్ వ్యక్తిత్వాన్ని చాలా సన్నిహితంగా చూసేవారు పవన్ తన మనస్సాక్షి చెప్పింది చేయడమే తప్ప మరొకరి మాట వినడు అనే మాట చాలామంది అంటుంటారు. పవన్ తన వ్యవహార శైలికి భిన్నంగా ప్రశాంతంగా దాదాపు రెండు గంటల పాటు ఒక ప్రముఖ ఛానల్ నిర్వహించిన ఆధ్యాత్మిక కార్యక్రమం కోటి దీపోత్సవంలో కనిపించి అందరికీ షాక్ ఇచ్చాడు. తాను నటించిన సినిమాల కలెక్షన్స్ అలాగే సినిమాల వేడుకల గురించి పట్టించుకోని పవన్ ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా అత్యంత శ్రద్ధగా పాల్గొనడం అందరి దృష్టిని ఆకర్షించింది. Koti Deepotsavam కార్యక్రమానికి హాజరైన పవన్ ఆ ప్రాంగణంలో అక్కడ ఉన్న దేవుళ్ల రూపాలను పరిశీలనగా చూస్తూ చాలా ప్రశాంతంగా కనిపించాడు. వాస్తవానికి పవన్ గతంలో ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చూసిన సందర్భాలు పెద్దగా లేకపోవడంతో కోటి దీపోత్సవానికి హాజరైన జనం దృష్టి అంతా పవన్పై పడింది. హైదరాబాద్లో ఎంతో అట్టహాసంగా నిర్వహించే వినాయక చవితి వేడుకల్లో కూడా ఎప్పుడూ కనిపించని పవన్ ఇలా కోటి దీపోత్సవంలో కనిపించడంతో పవన్ ఉత్సవంలో ఏం మాట్లాడతాడు అనే ఆసక్తి అందరిలోనూ పెరిగింది. దానికి తగ్గట్టుగానే పవన్ చిన్నప్పటి నుంచి దేవుణ్ణి నమ్ముతాను, దేవుడంటే భయము భక్తి రెండూ ఉన్నాయి నాలో. దేవుడంటే ఎవరో కాదు, ఆపదలో ఉన్నవారికి సహాయపడినప్పుడు వారి ముఖాల్లో కనిపించే చిరునవ్వే దేవుడి రూపం. మనం అడిగినదంతా ఇచ్చేవాడు దేవుడు కాదు, మనకు ఎంత అవసరమో మనకు కావలసింది మనకి ఇచ్చేవాడే భగవంతుడు. జరిగేది ఆధ్యాత్మిక కార్యక్రమం కాబట్టి దానికి తగ్గట్టుగానే పవన్ మాట్లాడాడు. దానికి తగ్గినట్లుగానే పవన్ పంచకట్టు ధరించి నుదుట బొట్టు పెట్టి సాంప్రదాయంగా రావడం అందరి దృష్టిని ఆకర్షించింది. దీంతో ఆ కోటి దీపోత్సవానికి వచ్చిన చాలామంది తెలుగు సంస్కృతి సాంప్రదాయాలకు పవన్ ఎంత విలువ ఇస్తున్నాడో అని అర్థం అవుతుందని కామెంట్స్ చేసుకున్నట్లు టాక్.